వాడు కావాలని అంటున్నారు, అది వినండి. వాడు మాటలు ఏంటంటే దాన్ని బట్టి చూద్దాం.
లాస్ట్ టైం కూడా పార్టీ పంపించింది, అందరూ చేస్తే అందరూ గెలిచేది లేదా? మేము ఎలక వీపు పగలించుకోలేం కదా. లేదా మీ మీకు అందరికీ తెలుసు విషయం.
అది సమస్య.
ఇక్కడ ఏం జరిగిందో గూడూరులో పది సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో తెలుసు, ఎవరేం కష్టపడారో తెలుసు.
ఇప్పుడు వీళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత కూర్చున్నారు వీళ్ళు.
కష్టపడడానికి ఇల్లు లేకుండా పోతా ఉంది లేదా?
ఇక మాట్లాడు, చిలుకూరు మండి మాట్లాడు.
దానికోసం మా బాధ, ఇంకేం లేదు, కారణం అయితే ఇంకేం కాదు.
వాళ్ళు నలుగురు ఐదుగురు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడిన తర్వాత తర్వాత
మొదల
కాదు అరే కాదు గిరన్న, ఇప్పుడు మీకు చెప్పాలా చెప్పు, నీకు చెప్పాలా చెప్పు, కాదన్నా నీకు చెప్పాలా?
నేను చెప్పేది ఒకటి నువ్వు, నేను చెప్పేది ఒకటి సునీలా, అందరికీ అడిగే మాటలేనా?
ఇప్పుడు మా వెర్షన్ మేము చెప్తున్నాం కదా, మళ్ళీ మీ వెర్షన్ ఏంది? కాదు, మీ వెర్షన్ ఏంది?
అట్లాంటప్పుడు పిలవడం ఎందుకు? అట్లాంటప్పుడు పిలవడం ఎందుకు? అట్లాంటప్పుడు పిలవడం ఎందుకు? అడిగితే సమాధానం చెప్పండి.
నొప్పి ఓ పక్క, నువ్వు ఓ పక్క, వినోద్ రెడ్డి ఓ పక్క, ఎమ్మెల్యేలు మీరు వంగేదండి మేము.
అధిష్టానం కానీ మీరు చెప్పినట్టు తీయకపోతే లోకల్ అనే అతనికి మీరు అడిగారు, లోకల్ అతనికి వాళ్ళు ఇవ్వరు. రేపు మీరు కార్యాచరణ ఏంది అది కూడా చెప్పాలి.
అధిష్టానం ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేస్తాము.
దానికి మీరు కాకపోతే జస్ట్ రిక్వెస్ట్ అంతే.
ముందుగా ఒక పద్ధతి ప్రకారము ఎవరికి తెలియకుండా క్యాండిడేట్ అనౌన్స్ చేశారని ఒక రూమర్ వచ్చింది. దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సరేనా?
రూమర్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడ కూడా ప్రకటించలేదు కదా, సోషల్ మీడియాలో వచ్చింది.
అప్పుడు ఇంకా అధిష్టానానికి మనకేముంది? ఇంకా సోషల్ మీడియాలో ఖండించుకోవాల్సిందే కదనా మీరు అన్నింది. నేను అనేది అభ్యర్థిని.
ఎవరిని కూడా సంప్రదించకుండా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనే ఆలోచనతో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా అధిష్టానం సంప్రదించి కార్యకర్తలు నాయకులు అందరి మనోభావాలు వ్యక్తపరిచిన తర్వాత ఇక్కడ ఎవరైతే వ్యక్తిని అభ్యర్థిగా నిలబెడతారో అధిష్టానం నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు అందరి మనోభావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం.
వచ్చామంటే అవతల వ్యక్తి ఇక్కడ స్థానిక వ్యక్తి, మీకు మీ మీకు అందరికీ తెలుసు కనుక మేము కూడా స్థానికుడికే టికెట్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఎందుకంటే స్థానికుడికి అయితే తెలుసు ఇక్కడ ఎవరి పరిస్థితి ఏందా, ఏ ఊర్లో ఏందనేది తెలుస్తుంది. కొత్తగా వచ్చిన అభ్యర్థులకి ఇక్కడ ఏం తెలుస్తుందో అనేది కూడా మీకు వాళ్ళకి ఏం తెలియదు అసలు విషయం, ఎవరు ఏంది ఎవరేంది. ఎందుకంటే మేము గత పది సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. మేము ఇక్కడ ఎవరేందని తెలియక అనుభవిస్తున్నాం. మేము మళ్ళీ కూడా మేము అనుభవించేదానికి సిద్ధంగా లేము. కనుక పార్టీ అందరి నాయకులందరినీ పిలిచి కార్యకర్తలతో మాట్లాడి ఎవరికైతే కరెక్ట్ ఎక్కువ మెజార్టీ ప్రజలు కోరుకుంటారో వాళ్ళని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.